BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అమృత్ భారత్ స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆధునీకరించిన ఆంధ్రప్రదేశ్లోని సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ను స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారితో కలిసి గ్రామీణ అభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు. సూళ్లూరుపేట ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారా చేతుల మీదుగా వర్చువల్గా దేశవ్యాప్తంగా జరుగుతున్న అమృత్ భారత్ స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆధునీకరించిన ఆంధ్రప్రదేశ్లోని సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ను స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారితో కలిసి గ్రామీణ అభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖ మంత్రి, సహాయ మంత్రి కేంద్ర రాష్ట్ర పెమ్మసాని చంద్రశేఖర్ ఉదయం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముందుగా సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ స్థానిక ఎమ్మెల్యే గారితో కలిసి పెమ్మసానికి పరిశీలించి స్టేషన్లో ఆధునీకరించిన సౌకర్యాలపై ప్రజలతో మమేకమవుతూ అభివృద్ధి చేస్తున్న పనులపై అవగాహన కల్పించారు. అనంతరం కార్యక్రమంలో భాగంగా అభివృద్ధి చేస్తున్న రైల్వే స్టేషన్, కేంద్ర ప్రభుత్వ నిధులు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, ప్రధాని నరేంద్ర మోడీ గారి చొరవ గురించి పెమ్మసాని చంద్రశేఖర్ గారు మాట్లాడారు. విద్యా వ్యవస్థను విజయవంతంగా ముందుకు తీసుకెళ్తూ IT శాఖలో కొత్త నిర్ణయాలు అవలంబిస్తూ మరోవైపు పార్టీని నడిపిస్తున్న యువ నవ అధినేత లోకేష్ గారి గురించి అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్న తండ్రికి తగ్గ తనయుడుగా ప్రజాభిమానం చేరుకుంటున్నారన్నారు. వైద్యురాలు చదువుతున్న వ్యక్తి ప్రజల్లోకి మమేకం అవగా నాయకురాలుగా గురించి విజయశ్రీ గారికి చంద్రబాబు గారు అవకాశం ఇచ్చి మీకు ఎమ్మెల్యేగా పంపించారని, అలాంటి నాయకురాలను ఉపయోగించుకుని మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం మీ ప్రజలకు దక్కిందన్నారు. చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి, టెక్నాలజీకి ప్రతిబింబంలా హైదరాబాద్ అభివృద్ధి ఒక బీజంగా ప్రతిబింబిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Venkateshwar, Chennai division railway DRO M Vishwanath, area BJP రాష్ట్ర ఉపాధ్యక్షులు వాకాటి నారాయణ రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్, ఆర్డీఓ కిరణ్మయి, రైల్వే అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు మరియు స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
దుర్గంధంతో ఉండే ట్రైన్ లోపలికి వెళ్తే టాయిలెట్స్ వాడలేని పరిస్థితి, ట్రైన్లో ఉండే సీట్ల గురించి కొట్టుకునే పరిస్థితి. ఇలాంటి పరిస్థితి నుంచి ఒక విజన్తో భారతదేశం అభివృద్ధి చెందిన దేశంలాగా ఉండాలి, భారతదేశ ప్రజలు ఒక బస్ స్టాండ్కి వెళ్ళినా, ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళినా, ఒక ఎయిర్పోర్ట్కి వెళ్ళినా ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ పొందాలి అనేటువంటి ఒక విజన్తో ఈరోజు కేంద్ర ప్రభుత్వం శ్రీ నరేంద్ర మోదీజీ గారు, అదేవిధంగా ఒక dynamic minister, capable minister, a visionary minister Ashwini Vaishnaw గారు కూర్చొని ఈ రైల్వే వ్యవస్థను మొత్తం కూడా సమూలంగా మార్చివేస్తా ఉన్నారు.
కోరిక చేస్తున్నాం.
We have the quiz competition prize winner.
Yashvika, 9th standard. Next we have the student for essay writing competition. Harini Reddy for quiz competition, first prize.
भारतीय रेल प्रधानमंत्री नरेंद्र मोदी जी के निर्णायक नेतृत्व में निरंतर प्रगति कर रही है और बन रही है साक्षी नित नई।
के आशीर्वाद से विकसित भारत बनाने का हमारा संकल्प और मजबूत हो रहा है। थोड़ी देर पहले विकास से जुड़ी 26,000 करोड़ रुपए की परियोजनाओं का यहां शिलान्यास और लोकार्पण हुआ। मैं इन परियोजनाओं के लिए भाई बहनों को बहुत बहुत बधाई देता हूं। साथियों, विकसित भारत बनाने के लिए आज देश में आधुनिक इंफ्रास्ट्रक्चर बनाने का बहुत बड़ा महायज्ञ चल रहा।
This plaque marks a historic milestone.